salaar movie రికార్డులన్నీ బ్రేక్ చేస్తోంది. salaar ప్రభంజనానికి dunki, aquaman 2 వెనక్కి వెళ్ళాయంటే చాలా మంది అతిశయోక్తి అనుకున్నారు. కానీ ఫస్ట్ డే వసూళ్ల తర్వాత బ్రేక్ అయిన రికార్డులతో హిస్టరీ క్రియేట్ అయ్యింది. కాకపోతే ఒక విషయంలో డంకీ సక్సెస్ అయ్యింది. అందువల్ల త్రిబుల్ ఆర్ తాలూకు రికార్డుతో పాటు మరో రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్స్ కూడా మిస్ అయింది. ఇంతకీ డంకీ వల్ల సలార్కి మిస్ అయిన రికార్డ్ ఏంటి? Take a look.
Salaar movie Nizam వసూళ్లు రికార్డును క్రియేట్ చేశాయి. 22.55 కోట్ల వసూళ్లు మొదటి రోజే వచ్చాయి. ట్రిపుల్ ఆర్ మూవీ నైజాంలో మొదటి రోజు 23 కోట్ల 33 లక్షలు రాబడితే salaar 22 కోట్ల 55 లక్షలు రాబట్టింది. కేవలం కోటి 22 లక్షల తేడానే ఉంది. డంకీ మూవీ ఎక్కువ స్క్రీన్లలో రిలీజ్ అవ్వటం వల్ల salaar ఓపెనింగ్స్ మీద ఎఫెక్ట్ పడింది. లేదంటే కనీసం 40 కోట్లు నైజాంలో రాబట్టి ట్రిపుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేసేది salaar. అయితే డంకీ టీం పీవీఆర్ ఐనాక్స్ స్క్రీన్లను నార్త్తో పాటు తెలంగాణలో కూడా కబ్జా చేయటం వల్లే ఆ మల్టీప్లెక్స్ చైన్ స్క్రీన్లో salaar సందడి కనపడటం లేదు. అక్కడే ఓపెనింగ్స్ వసూళ్లు తగ్గాయి. అలా కూడా salaar జోరు మామూలుగా లేదు. నార్త్ ఇండియాలో డంకీ మొదటి రోజు 11 కోట్లు రాబడితే salaar 15 కోట్లు రాబట్టి షాక్ ఇచ్చింది. ఇక ప్రభాస్ గత సినిమాలతో పోలిస్తే విచిత్రంగా salaar నైజాం వసూళ్లు మాత్రం తక్కువే కనపడుతున్నాయి. తన సాహో మూవీ నైజాంలో మొదటి రోజు 24 కోట్లు రాబట్టింది. ఆదిపురుష్ 37 కోట్లు రాబట్టింది. కేవలం రాధేశ్యామే 5 కోట్లతో సరిపెట్టుకుంది. నిజానికి salaar మూవీకి స్క్రీన్లు దక్కకుండా డంకీ మూవీ పీవీఆర్ ఐనాక్స్ ని కబ్జా చేయకపోతే ఈజీగా 40 కోట్ల ఓపెనింగ్స్ నైజాంలో దక్కేవి. అదే జరిగితే హిస్టరీ క్రియేట్ అయ్యేది. అయినప్పటికీ ఈ మూవీ వరల్డ్ వైడ్ గా 170 కోట్లు రాబట్టింది. నార్త్ లో డంకీ ఆడే థియేటర్స్ లో సగం థియేటర్స్ ఖాళీగా ఉంటే salaar ఆడే థియేటర్స్ మాత్రం 90% ఆక్యుపెన్సీతో నడుస్తున్నాయి. అంటే ఇదే జోరు కంటిన్యూ అయితే 10 రోజుల్లోనే 1000 కోట్ల మూవీగా salaar మారచ్చు. అంతేకాకుండా యానిమల్, జవాన్, పఠాన్ మొదటి రోజు వసూళ్లను కూడా salaar బ్రేక్ చేసింది. కేవలం ఇండియాలోనే 95 కోట్ల ఓపెనింగ్స్ రాబట్టి వరల్డ్ వైడ్ గా 170 కోట్లు రాబట్టింది salaar. అలా చూస్తే 223 కోట్ల ఓపెనింగ్స్ తో ట్రిపుల్ ఆర్ ఫస్ట్ ప్లేస్ లో ఉంటే 170 కోట్ల ఓపెనింగ్స్ తో salaar సెకండ్ ప్లేస్ లో ఉంది. కేజీఎఫ్ 2 కూడా 165 కోట్ల ఓపెనింగ్స్ తో మూడో స్థానానికి పరిమితమైంది.